కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం అంటే ఏంటి అసలు? కర్మ సిద్ధాంతం ఏ విధంగా ఉంటుంది అంటే, మనకి శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా మనం భగవద్గీతలో చదివితే కర్మ యొక్క పూర్తి వివరణ, మనిషి కర్మఫలం అనేది కర్మ ఏ విధంగా బాధపడతాడో, ఏ విధంగా తనకి తగిన కర్మఫలం అనుభవిస్తాడో, తను ఈ జన్మలో చేసిన పాపాలకి పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ అనుభవించాల్సి వస్తుంది ఈ జన్మలో. ఈ కలియుగంలో అనేది ఆ ధర్మం అనేది 4 పాదాలుగా లేదు, 2 పాదాలుగానే ఉంటుంది. సారీ, ధర్మం ఒక పాదం మీద ఉంటుంది అనమాట. ఎందుకంటే 3 పాదాలు 4 పాదాలు ఉండాల్సిన ధర్మం అనేది ఒక పాదం మీదే ఉంటుంది. మరి ధర్మంగా ఉంటున్నారా అంటే ఎవరు ఉండరు అని చెప్పవచ్చు. ఎందుకంటే శ్రీకృష్ణుడు కలియుగంలో అంతా అసత్యం, అబద్ధాలు, పాపాలు, పుణ్యకర్మలు ఏమీ జరగవు, అన్ని పాపకర్మలే ఉంటాయని బోధించాడనమాట. ధనికులు ఇంకా ధనికులు అవుతారు మాత్రం, పిసినారులు ఇంకా పిసినారు అవుతారు. మరి ఎవరికి వాళ్ళ పూర్వజన్మల ఈ జన్మల ప్రకారం కర్మ అనేది మనం అనుభవిస్తామంటే అనుభవిస్తాం. కానీ ఈ జన్మలో నువ్వు చేసే మంచి కర్మ అనేది నీ జీవితాన్ని మలుపు తిప్పేలా చేస్తుంది. అవును అనుకోవచ్చు, జీవితం మారదు, మారుతుందేమో అని ఆశ అనేది ఉంటుంది కదా. ఆశని దేవుడు. దైవం అంటే ఎక్కడో ఉంటుంది అనుకోవద్దు. మనలోని ఉండే నిత్య జీవితం, నిత్య దీపారాధని ఆ దేవుడు. మనలో ఉండే మదిలో మంచి చెప్పేనే దేవుడు. అది అద్భుతంగా ఉండాలంటే మనం ఈ శ్రీకృష్ణుడు చెప్పే విధంగా ఉండాలి. అదే వేరే వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching. Sorry for background noise video.